నమస్తే ఫ్రెండ్స్, పవర్ ఆఫ్ తెలుగు వాయిస్కి స్వాగతం. ఈరోజు ఈ ఆడియోలో మనం భగవంతుణ్ణి ఆరాధిస్తే సంసారంలో బాధలు తగ్గి మోక్షం లభిస్తుందని ఎవరు చెప్పారు అనే విషయం గురించి తెలుసుకోబోతున్నాం. దానికి ఏదైనా ప్రమాణం ఉన్నదా? భగవంతుణ్ణి పూజిస్తే దుఃఖం పోతుందని ఏమిటి గ్యారెంటీ అనే విషయం కూడా తెలుసుకోబోతున్నాం. ఎవరో చెబితే మనం ఎందుకు వింటాం? సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెబుతున్నాడు. నీ మనస్సును నాకు అంకితం చెయ్యి, అలా చెయ్యకపోతే నాపై అనన్య భక్తితో ఉండు, అది చెయ్యలేకపోతే నీ శక్తి వంచన లేకుండా నన్నే ఆరాధించు. అందుకు నాకు శక్తి లేదంటే నన్ను శరణాగతి చెయ్యి, నీ భారాలన్నీ నాకు వదిలి నిశ్చింతగా శాంతితో కాలం గడుపు. నీవు తప్పకుండా నన్నే పొందుతావు. ఇది ముమ్మాటికి సత్యం. నీవు నా భక్తుడవు కాబట్టి నాకు ప్రియుడవు. నేను ప్రతిజ్ఞ చేసి చెబుతున్నాను, నన్ను నమ్ము అని శపథం చేసి చెబుతుంటే ఇంకా దానికి ప్రమాణం ఏం కావాలి? కావాల్సింది మనకు ఒక నిశ్చయం, అభ్యాసం. ఫ్రెండ్స్, ఆడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మరవద్దు సుమా.